రాష్ట్రంలో ఎనిమిది వందల ఇరవై ఒక్క పిఎసిఎస్ సొసైటీలకు చైర్మన్ల నియామకం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అధికారిక పర్సన్ ఇన్ఛార్జ్ పాలనలో ఉన్న ఎనిమిది వందల ఇరవై ఒక్క పిఎసిఎస్ సొసైటీలకు చైర్మన్ల నియామకానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీలు జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు లేదా ఎన్నికలు జరిగే వరకు కొనసాగుతాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన, కష్టకాలంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు నిలబడి పనిచేసిన వారిని గుర్తించి ప్రభుత్వం ప్రకటించిన పిఎసిఎస్ చైర్మన్ పదవులకు నెల్లూరు రూరల్ నుండి ఆరుగురికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు తెలుగుదేశం రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సిఫార్సు చేశారు. వారి వివరాలు ఇలా ఉన్నాయి. గుండ్లపాలెం పిఎసిఎస్ చైర్మన్ గా పముజాల ప్రదీప్, చింతారెడ్డిపాలెం పిఎసిఎస్ చైర్మన్ గా చింతా ప్రభాకర్ రెడ్డి, కలివెలపాలెం పిఎసిఎస్ చైర్మన్ గా చెన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, పెద్ద చెరుకూరు పిఎసిఎస్ చైర్మన్ గా వల్లూరు అజయ్ కుమార్ రెడ్డి, కోడూరుపాడు పిఎసిఎస్ చైర్మన్ గా గంగి జయరామిరెడ్డి, మాదరాజు గూడూరు పిఎసిఎస్ చైర్మన్ గా బైనబోయిన సుధాకర్ నియమించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం.